సింగరేణి మరియు ప్రభుత్వ శాఖలలో సమాచార హక్కు చట్టం అమలు విషయంలో అధికారులు అవలంబిస్తున్న తీరుపై సమాచార హక్కు సాధన స్రవంతి సంస్థ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు బండా శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆజాద్ అధికార్ సేనా పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ ఆర్టీఐ యాక్టివిస్ట్ బోడికల ప్రేమ్ దయాల్ సమావేశం ఏర్పాటు చేసి పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
నేను బండా శ్రీధర్ రెడ్డి, స- సమాచార హక్కు సాధన స్రవంతి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షునిగా ఉన్నాను. మా మిత్రుడు బొడికల ప్రేమ్ దయాల్ ఏఎస్ ఆజాద్ అధికార్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ అలానే ఆర్టీఐ యాక్టివిస్ట్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ మేము ఈరోజు ఈ మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం, సింగరేణిలో ఆర్టీఐ పరంగా మా మిత్రుడు పలు దఫాలుగా దరఖాస్తు చేసుకున్నప్పటికీ వాళ్ళు సమాచారాన్ని దాటివేసే ధోరణిలో సమాచారాన్ని పూర్తి సమాచారం ఇవ్వకుండా, ఎవరైతే పౌర సహాయ అధికారులు ఉన్నారో పూర్తిగా పారదర్శక పారదర్శకరంగా నిష్పక్షపాతంగా సమాచారం ఇవ్వకుండా four one B four one B కింద బహిర్గతం పరచాల్సిన విషయాలను కూడా సమాచారాన్ని కూడా దాటవేస్తూ దాని సాకుగా ఎయిట్ వన్ జేని చూపుతూ సమాచారాన్ని ఇవ్వకుండా చేస్తున్నారు. ఈ దీని గురించి మేము ఖండి ఖండించడం జరుగుతుంది. ఎవరైతే శాఖపరంగా ఎవరైతే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో వారి మీద శాఖపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా సింగరేణి సిఎన్ఎండి బలరాం గారిని కోరుతున్నాము. మేము గత జనవరి నెలలో సింగరేణి సిఎన్ఎం గారిని కలిసి మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది. వారు సింగరేణిలో పూర్తి స్థాయిలో సమాచార హక్కుని పటిష్టంగా అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఎక్కడా కూడా మాకు సమాచారం అమలైనట్టు మాకు కనిపించలేదు. ఇలా వాళ్ళు సమాచారం దాచడం వల్ల సెక్షన్ ఫోర్ BNS act కింద శిక్షార్హులు అవుతారని వారిని మేము గుర్తు చేస్తూ, ఈ విధంగా సమాచారం దాటకుండా పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా సమాచారం పూర్తి స్థాయిలో ఇస్తూ, తెలియని వాళ్ళకు కూడా వాళ్ళు ఆర్టీఐ పరంగా అవేర్నెస్ కల్పిస్తూ సమాచారం ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. అలాగే ప్రభుత్వంలో నుంచి పంచాయతీ స్థాయి నుంచి దగ్గర నుంచి పూర్తి స్థాయిలో అన్ని శాఖలలో సమాచార హక్కుని పటిష్టంగా అమలు చేయాలని ఈ జిల్లా కలెక్టర్ అయిన కలెక్టర్ గారిని మేము కోరడం జరుగుతుంది.